గుడి కావాలి, ఊర్లో గుడి కావాలి కదా, గుడి ఉండాలి. గుడి ఉండాలంటే ధార్మికులు ఉండాలి. ధార్మికులు ఉంటే గుడి ఉంటుంది. ఎవరో అడిగారంట, దేవుడు గొప్పనా భక్తుడు గొప్పనా అని అడిగారంట. దేవుడు గొప్పనా భక్తుడు గొప్పనా అంటే లేకుండా దేవుడు ఉండడు, దేవుడు లేకుండా భక్తుడు ఉత్పత్తి కాలేదు, పుట్టలేదు. ఎవరు గొప్ప అంటే ఏం చెప్పడానికి వస్తుంది? ఏం చెప్పడానికి రాదు. అట్లానే మనము పూజలు పురస్కారాలు ఏవైతే చేస్తున్నాం, ఈ గుళ్ళు ఏవైతే నిర్మాణం చేసుకుంటున్నాం, వాటి యొక్క పరిరక్షణ కూడా అవసరమే. ఇంతకీ ఈ లక్ష్మీనారాయణులు మా చేత ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేయిస్తా ఉన్నారు ఇలాగా? ఈ కార్యక్రమం కేవలం ఆ స్వామివారి ప్రేరణ, ఆ ప్రేరణతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేస్తుంది. ఆ ప్రేరణతోనే మీరందరూ ఇక్కడికి వచ్చారు. గట్టిగా చెప్పాలంటే లక్ష్మీనారాయణులు ఎవరిని పిలిచారో వాళ్ళే ఇక్కడికి వచ్చారు. నిజమా? ఎవరిని పిలిచారు వాళ్ళు ఇక్కడికి వచ్చారు. ఎవరు పిలిస్తే వచ్చారు మీరందరూ? స్వామి ప్రేరణనిస్తే ఇక్కడికి వచ్చారు. సరే, మళ్ళీ ఇక్కడ పాపం అందరికీ చెప్పి ఇక్కడ కార్యక్రమం ఉన్నది, కళ్యాణం ఉన్నది చెప్పి మీ ఇంటింటికి వచ్చి పిలుపునిచ్చిన వాళ్ళను తక్కువ అంచనా వేయకండి. నిమిత్త మాత్రంగా వాళ్ళున్నా, నిమిత్త మాత్రంగా కార్యనిర్వహణ చేస్తున్న మేమున్నా, నిజమేంటి అంటే వారి ప్రేరణ అన్నదే సత్యము, అదే నిజము. అయితే ఈ భగవత్ సన్నిధానానికి వచ్చినటువంటి మనందరం ఎవరెవరైతే ఉన్నామో, ఆయన ఎప్పుడైతే మనల్ని పిలిచాడని మనం ఇక్కడికి వచ్చామో, ఆయన వరం ఇవ్వకుండానే ఉంటాడా? ఉండడుగా, తప్పకుండా వరం ఇస్తాడు కదా. అందుకే చెప్తారు కదా, ఊరికే రారు పెద్దలు, పెద్దలు ఎవరైనా వస్తే ఉట్టుట్టుగానే రారు, అన్న ఎందుకు వచ్చినావు, ఏంది ఏం సంగతి అని మనం అడుగుతాం కదా. అలాగే మనందరినీ పిలిచినటువంటి ఆయన మనకు అవసరమైనటువంటి సుఖ సంతోషాలను, వరాలను, కష్టాలను దూరాలని అనుకోవాలి. ఇప్పుడు దర్శనానికి వచ్చాం కదా, మరి దీని పుణ్యం ఎప్పుడు వస్తాడంటే మన కొరియర్ సర్వీస్ వస్తుందా? లేదు. మనం దర్శనం చేసుకునే సౌభాగ్యం కలిగిందంటేనే దాని పుణ్యానికి మన యోగ్యత ఉంది, ఆ పాత్రత ఉంది అనుకోవాలి. ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధన చేయగలిగేటువంటి సౌకర్యం మనకు కలిగింది అంటేనే భగవంతుడు మనల్ని ఎంచుకున్నాడు, ఆ యోగ్యతను నాకు ఇచ్చాడు అని అనుకోవాలి. జై శ్రీరామ్. నిజమా కాదా? నేనే పూజ చేసినా అని అనడానికి ఉంటుందా? ఉండదు.
సహజంగా సహజ వాడుక భాషలో మనం చెప్తాం, ఇప్పటిదాకా ఎటు పోయినా అంటే ఎటు నేను ఎటు పోయినా ఇక్కడనే ఇంట్లో ఉన్న మందిరంలో కూర్చొని పూజ చేస్తున్నా, మూర్తులన్నీ కడిగినా, ఇవాళ సో పున్నమ ఉన్నదని ఇవన్నీ శుద్ధి చేసినా మాట్లాడచ్చు. అనుకోవచ్చా? అనుకోరాదు. ఎందుకు అనుకోరాదు? ఈ శరీరానికి శక్తినిచ్చి ఈ బుద్ధికి బలాన్నిచ్చి ఆయన సేవ చేయించుకుంటే గాని చేసే స్థితిలో మనం ఉండమని అర్థం చేసుకోవాలి. జై శ్రీరామ్. ఒప్పందం అయితే ఒకసారి చప్పట్లు కొడితే నాకు అర్థమవుతుంది. సహజ వాడుక భాషలో చెప్పొచ్చు, నేనే పూజ చేసినా ఇప్పటిదాకా పూజ చేసినా అని చెప్పొచ్చు. కానీ మనం అర్థం ఎట్లా చేసుకోవాలి అంటే, భగవంతుడా ఈరోజు నీకు ఆరాధన చేసే సామర్థ్యాన్ని నాకు ఇచ్చావు. ఎంత అద్భుతం కాదు, అద్భుతమైన విషయం కాదు. ఆయన సామర్థ్యాన్ని ఇస్తే, ఆయన శక్తినిస్తే, ఆయన బుద్ధినిస్తే సరే. అవన్నీ ఎందుకు? రెండు ముక్కల్లో చెప్పాలి అంటే, ఇంట్లో మొగడు పెళ్ళాలు పొద్దున పొద్దున లేచి గొడవ పడకుండా ఉంటే పూజ అవుతుంది. మొగడు పెళ్ళాలు ఇద్దరు లొల్లి పెట్టుకుంటే ఏమవుతుంది? పూజ క్యాన్సల్ అవుతుంది. భార్యాభర్త గొడవ పడకుండా ఉంటేనే పూజ అవుతుంది. ఇంట్లో కిటకిట లేకుండా ఉంటేనే పూజ స్పష్టంగా అవుతుంది. ఇంట్లో గొడవ ఉంటే పూజ కాదు కదా. అలాగే ఈ శరీరానికి సామర్థ్యం లేకపోతే కూడా పూజ జరగదు. మనం జ్వరం వచ్చేసి పడుకుంటూ పోయామనుకోండి, ఒక మూడు రోజులు జ్వరం వచ్చి పడుకున్నాం అనుకోండి, పూజ ఆగిపోతుంది కదా. అంటే ఆ మూడు రోజులు భగవంతుడిని ఆరాధించే సౌకర్యం మనకు దొరకదు కదా. ఏ రోజైతే సౌకర్యాన్ని కలిగించాడో ఆ రోజు అనుకోవాలి, భగవంతుడు నాకేదో వరాన్ని ఇవ్వదలిచే నా చేత ఈ పూజలు చేయించుకున్నాడని అనుకోవాలి. నాకేదో సౌభాగ్యాన్ని ఇవ్వదలిచి పూజలు చేయించాడని చేయించుకున్నాడని అనుకోవాలి. ఇట్లా మాలాంటి వాళ్ళని చెప్తే చాలామందికి సందేహం వస్తుంది, ఈ జీవితం ఏది బాగానే లేదు, మాకు ఇంకా సౌకర్యం ఎక్కడుంది, మాకు సౌభాగ్యం ఎక్కడున్నది, నాకు ఉండడానికి ఇల్లు సరిగ్గా లేదు, ఇంకొకళ్ళకి డబ్బు సరిగ్గా లేదు, ఇంకొకళ్ళకి భర్త సరిగ్గా లేడు, ఇంకొకళ్ళకి భార్య సరిగ్గా లేదు, ఇంకొకళ్ళకి పిల్లలు సరిగ్గా లేరు, ఇక్కడ నాకేమి సరిగ్గానే లేవు. మాలాంటి వాళ్ళకి వచ్చి చెప్తాను ఇక్కడ కూర్చున్న కాడ ఏంటంటే భగవంతుడు అనుగ్రహము ఇత్యాది పదాన్ని మేము వాడతాం. కొంచెం ఆశ్చర్యంగా అనిపించదా? ఏమో ఎక్కడ అనుగ్రహిస్తుండో ఏమో, రోజైతే పూజ చేస్తాం, రోజైతే దీపం ముట్టిస్తాం, రోజు గంట గంట లలితా సహస్రనామాలు పారాయణం చేస్తాం, ఇది చేస్తున్నాం, కానీ ఏం జరుగుతున్నదో అర్థమవుతలేదు కదా. మీరు ఎప్పుడన్నా గమనించారా అండి, మీ ఇళ్లలో సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది కదా, ఆ సత్యనారాయణ స్వామి వ్రతం జరిగిన తర్వాత అందులోకి మూర్తిలోకి భగవంతుణ్ణి ఆహ్వానం చేయబడతారు కదా. సో అయ్యగారు వచ్చి మూర్తిలోకి ఆహ్వానం చేస్తారు కదా, ఆవాహయామి స్థాపయామి పూజయామి ఇలాగా ఆహ్వానం చేస్తారు కదా. ఆ ఇంట్లో ఎవరన్నా అల్లరి చిల్లరగా మాట్లాడితే ఎవరినన్నా గమనించారా?
అనేవాళ్ళని చూసారు ఎవరు చూసారా? ఎప్పుడన్నా అలా ఫీల్ అయ్యారా? అక్కడ స్వామి వచ్చి కూర్చున్నాడు, లొల్లిపెట్టొద్దు, ఇక్కడ గట్టిగా మాట్లాడద్దు. మీకు తెలుసా చీపురు కట్ట పెట్టి ఊడొద్దు, చీపురు కట్ట పెట్టి ఊడొద్దు అంటారు. ఎందుకు ఊడొద్దు తెలుసా? ఆ సతల పీట ఉన్న ఈ ప్రాంతాన్ని చీపురు కట్టతో ఊడొద్దు అంటారు. ఐడియా ఉందా ఎవరికైనా? ఎందుకు చీపురు కట్టతో ఊడొద్దు చెప్పండి, చెప్పండి. ఎందుకు ఊడొద్దు? బట్ట పేరకతో ఊడాలి, చీపురు కట్టతో ఊడొద్దు. ప్రచారమైనే ప్రచారం అయిపోయినాయి, ఎందుకో తెలియదు. చీపురు కట్టతోనే ఊడిస్తే దుమ్ము లేవదా? ఆదరా బాదరాగా ఊడుస్తారు కదా, దుమ్ములు వేస్తే అక్కడ స్వామివారు వచ్చి కూర్చున్నారు, వచ్చి కూర్చున్న స్వామి మీదకి దుమ్ము పోతుంది కదా, అందుకని మెల్లగా బట్టతో ఊడాలి. అప్పుడు మన ముందుడు కూడా ఎట్లుండాలి? మన ఇంటికి ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చారనుకోండి, ఏదో పీఠాధిపతులు గురువులు అట్లాంటి వాళ్ళు మన ఇంటికి వచ్చారనుకోండి, ఏదో నాయకులు వచ్చారనుకోండి, ఎవరో అధికారులు వచ్చారనుకోండి, వాళ్ళ ముందర కూడా ఇట్లనే వాళ్ళని అక్కడ పక్క కూర్చోబెట్టేసి ఇట్లనే మనం మాట్లాడుకుంటా పోతామా? లేదు కదా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం, ఆయన ఏం చెప్తాడో వినాలని అనుకుంటాం, ఆయనకేమన్నా మనం సేవ చేయాలని అనుకుంటాం అనుకుంటాం కదా. భగవంతుడు కూడా అట్లానే ఆయన ఉన్నాడని గుర్తించగలిగితేనే ఆయన మనల్ని స్పష్టంగా అనుగ్రహించేది. జై శ్రీరామ్. అది ఇంట్లో పూజలోనైనా సరే ఆ ప్రతిమలోకి భగవంతుడు వచ్చి కూర్చున్నాడని ఎప్పటి వరకైతే మన విశ్వాసం బలపడదో అప్పటి వరకు అందులోకి ఆయన రాడు. నిజమవుతామని మాట్లాడేది స్పష్టంగా ఉందా? అందులోకి రాడు. నువ్వు ఎప్పుడైతే ఇందులోకి వచ్చి కూర్చున్నాడని దాన్ని నిర్ధారణ చేసుకోగలుగుతావో, నీ మనసుకు స్పష్టంగా తెలియజేయగలుగుతావో, తత్క్షణం ఆయన అందులోకి వచ్చేస్తాడు. వస్తాడా రాడా? మూర్తులకు భగవంతుడు వస్తాడు కదా. మన ధర్మంలో, హిందూ ధర్మంలో మనం నమ్ముతున్నాం కదా, ప్రతిమలోకి భగవంతుడు వస్తాడు. నువ్వు ఎట్లాంటి ప్రతిమలన్నా పెట్టు, మట్టి ప్రతిమలలో కూడా భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. పిలిచేవాడు కావాలి, పిలిచేవాడు కావాలి. మట్టి ప్రతిమల్లో కూడా భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. భగవంతుడు వచ్చి కూర్చున్నప్పుడు ఆయనతో మాట్లాడడానికి మనం సిద్ధమవ్వాలి. ఇళ్లలో పూజించే పూజల్లో కూడా అందులోకి ఆ ప్రతిమలోకి అమ్మవారు వచ్చి కూర్చున్నదని, సత్యనారాయణ స్వామి వచ్చి కూర్చున్నాడని, లేదా శివలింగం ఉంటే అందులోకి సాక్షాత్తుగా శంకరుడు వచ్చి కూర్చున్నాడని మనం భావించగలగాలి, భావన చేయగలగాలి. అప్పుడే ఆ ప్రతిమలోకి భగవంతుడు వచ్చి కూర్చుంటాడు. సరే, కూర్చున్నాడు. నేను ఒక ఇంట్లో చూశాను, అనుకోకుండా ఒకళ్ళ పూజ జరుగుతూ ఉండగా చూశాను. ఆ పూజ గదిలోకి తిరిగి చూస్తే తెలిసింది, ఒక ప్లేట్లో ఒక ఏడెనిమిది మూర్తులు ఉన్నాయి. ప్లేట్లో ఏడెనిమిది మూర్తులు ఉన్నాయి. చెంబుతో నీళ్లు పోసిండు, దిప్పని ఇట్లా తిప్పిండు, దాన్ని అంతా ఇట్లా వంపేసిండు, మళ్ళా నిలబెట్టేసిండు.
ఆయన ప్రతిమలో దేవుడు ఉన్నాడు అనుకుంటున్నట్ట? ఆయనకి ఏమైనా భావం ఉందా? ఒకటికొకటి తాకుకోవా? ఆయన ఏమైనా భావన చేస్తున్నాడా? నేను ఇట్లా ఎందుకు చెప్తున్నాను అంటే, భావనతో భగవంతుడు, భగవంతుడు భావన ద్వారా దొరుకుతాడు. భావన అంటే మన విచారం ద్వారా దొరుకుతాడు. ఎంత అర్చన చేసినామని అడగడు, ఏం తెచ్చిపెట్టినామని అడగడు. అడుగుతాడా? నాకు ఈ సీజన్లో ఫలానా పళ్ళు ఎందుకు తీసుకొచ్చి పెట్టలేదని అడుగుతాడా? ఇంతకీ ఆ పళ్ళు ఎవరివి మరి? మనయా? మనకంటూ ఇక్కడ ఏమన్నా ఉందా? నాది అనేది ఇక్కడ ఏమన్నా ఉందా? ఈ పళ్ళను మనం తయారు చేశామా? ఆయన తయారు చేశాడు. ఏమండి, ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత పాపం అయ్యగారికి ఏమన్నా దక్షిణ ఇద్దామని ఆలోచించి నా షర్ట్ ఎక్కడ ఉన్నదో చూసి నా షర్ట్ జేబులోకి వెళ్ళి మనిషికో వంద తీసుకొని నాకే దక్షిణ ఇచ్చాను అనుకోండి, ఎంత ఆశ్చర్యం ఉంటుంది అది. నా పైసలు తీసుకొని నాకే దక్షిణ ఇస్తే ఎట్లుంటుంది? ఉండదా? ఇక్కడ ఉన్నవన్నీ ఆయనవే, ఇక్కడ ఉన్నవన్నీ ఆయనవే. అయినా ఆయన తీసుకుపోయి మనం అర్పణ చేస్తున్నాం. ఆయన తీసుకుపోయి ఆ ప్రతిమ దగ్గరికి తీసుకుపోయి మనం అర్పణ అర్పణ చేస్తున్నాం. తప్పేం కాదు, ఉపచారాలు అవన్నీ కూడా. కానీ నేను మాట్లాడుతున్న అంశం ఏంటంటే, ఆయన తింటున్నాడన్న భావం కలుగుతోందా లేదా? ఆయన వచ్చి ఉన్నాడన్న భావం కలుగుతోందా లేదా? ఆయన వింటున్నాడన్న భావం కలుగుతోందా లేదా? ఆ